Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. నీవేనా ఎద్దులు? ఎంత రేట్ ఇప్పుడు ఇవి? 1,40,000 రేటు చెప్తున్నారు, 1,40,000. యా ఊరు మనది? మహబూబ్నగర్ పక్కన ఖానాపూర్ మండల్, జడ్చర్ల మండల్, ఖానాపూర్, మహబూబ్నగర్ జిల్లా. ఎవరన్నా అడిగిరా వీటిని? ఎంత అడుగుతున్నారు? 1,10,000, 1,20,000 వరకు అడిగిపోతున్నారు. నీవే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే 1,25,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు? మహమ్మద్ సమ్మద్ పాషన్ అంట ఫ్రెండ్స్. మరి గ్యారెంటీ పని ఇట్లా? వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటారట. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ చెప్పు సార్ నీదే. 9505065770. ఫ్రెండ్స్, మరి ఖానాపూర్, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఈ పాషను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.